మనతో పాటు ఉన్నారు ఇన్స్టాలో హల్చల్ చేస్తున్న రేణుగోనె.
మూటగొట్ట మొగడు వాయ ఇంటి కాడ ఒంటి దాన్ని కంటి మీద కునుకు లేదు తంటకురాడా.
చేసినాక ఫస్ట్ వీడియో ఏంటి?
ఫస్ట్ వీడియో అన్ని సినిమా సాంగ్స్.
మరి బూతులు నుంచి స్టార్ట్ అయినాయి?
బూతులు స్టార్ట్ అయ్యి ఒక త్రీ ఫోర్ మంత్స్.
మా కామెంట్లు ఏమని పెడతారంటే నేను వీడియోలు చేస్తున్నా, నాకు కామెంట్లు కానీ.
ఎట్లా ఒకసారి ఆ వీడియో మాట్లాడతావా?
ఆంటీలతో చెప్తున్నా అని మాట్లాడి.
నీకు కొంచెం కూడా ఏమనిపించదా అంత బూతులు మాట్లాడి? పక్కన బాయ్స్ ఉంటారు, వినే వాళ్ళకి కొంచెం అన్కంఫర్టబుల్ గా ఉంటది.
నేను చాలా ఇంటర్వ్యూస్ లో చెప్పినా, మీకు చెప్తున్నా, నేను బూతు పనులు చేయట్లేదు, బూతు మాట్లాడుతున్నా జస్ట్. ఎవరు అట్లా అడగలే.
కామెంట్స్ లో చేసిర్రు, కామెంట్స్ లో అన్నారు, కామెంట్స్ లో అన్నారు అన్నారు.
కామెంట్ కామెంట్స్ లో కామెంట్స్ లో ఎవరో తలకాలేనోడు పెడతాడు, అన్ని తెలిసినోడు దిమాక్ ఉన్నోడు ఎవరు పెట్టరు, మీలాంటి వాళ్ళు పెడతారు కామెంట్ అంతే.
ఆ నాలాంటోళ్ళ? నేనైతే నీలాంటోళ్ళ వీడియో కూడా చూడ, నిజం చెప్తున్నా, నాకు అవసరమే లేదు.
చూడకు, నువ్వు చూడకపోతే నాకు ఫరక్ కూడా పడదు.
ఇప్పుడు కూడా నేను ఇంటర్వ్యూ చేయడానికి రీజన్ ఏంటిదంటే, నేను ఒక దగ్గర ఒక సంస్థలో పనిచేస్తున్నా, వాళ్ళు అడిగింది నేను చేయాలి కాబట్టి, నేను ఎంప్లాయ్ కాబట్టి.
మీరు ఎంప్లాయీ కాబట్టి వాళ్ళు చెప్పింది చేస్తారు.
నీలాంటి వాళ్ళు ఇంట్రెస్ట్ కూడా లేదు నాకు వీడియోస్ చూసేది, నిజం చెప్తున్నా. అంత బూతులు నేను తట్టుకోలేనమ్మా.
మీలా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలాంటి వాళ్ళతో మాట్లాడాలంటే మాకు కూడా ఇంట్రెస్ట్ లేదు, మాకు అసలు టైం లేదు, నాకు టైం కూడా లేదు.
అవునులే, మీకుండదు, మీకుండదులే ఇంట్రెస్ట్. మాలాంటి వాళ్ళతో మీరు మాట్లాడలేరు కూడా.
నాకు
నువ్వు మంచిదానివి, నువ్వు ముందు మంచిదానివి, ఇప్పుడు ఇట్లా తయారైనవని చెయ్యి, నిజంగా నేను నీకు రెస్పెక్ట్ చేస్తా.
నేను నిజంగా చెప్తున్నా కదా, ఇండస్ట్రీకి రావాలంటే వేరే ఆప్షన్ లేదు నాకు.
బూతులు మాట్లాడడం ఉందా ఇండస్ట్రీకి రావాలంటే?
వచ్చిన నా ఇష్టం రాబాయ్.
నీలాంటి వాళ్ళ వీడియో చూసాడంటే వేస్ట్ ఆఫ్ టైం.
నాకు ఇది ఇంటర్వ్యూ వేస్ట్ ఆఫ్ టైం అనిపిస్తుంది.
కాదురే, నువ్వు ఒక్కటి చెప్పు, నిజంగా నీకు ఒక్కసారి కూడా అసలు గిల్టీ ఫీలింగే లేదా ఈ బూతులకి?
నాకు ఎందుకు ఉండాలి గిల్టీ ఫీలింగ్?
అసలు సమాజం ఎట్లుంది, సంస్కారం, నువ్వు అసలు మీరు ఎక్కడ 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 ప్రాపర్ ఎక్కడ నువ్వు ఎక్కడ?
వాళ్ళే ఒక్క విషయం చెప్తున్నా, గిల్టీ ఫీలింగ్ ఉండదా? గిల్టీ నాదా కొత్తగూడెం భద్రాద్రి డిస్ట్రిక్ట్.
భద్రాద్రి. అక్కడ ఊర్లో అందరు ఇంతే మాస్ ఉంటారా నీ లెక్క?
నా ఊరు ఎందుకు తీస్తున్నావు? ఊరు గురించి అడగద్దు, నువ్వు నా గురించి కేవలం మాట్లాడు.
ఉమ్. నీ చుట్టుపక్కల వాళ్ళు బూతులు మాట్లాడతారా? నువ్వు వాళ్ళ ముందు మాట్లాడతావా పోనీ?
వాళ్ళ అసలు నేను ఎవరితో మాట్లాడను, బయటకు పోతే నువ్వు అడుగు, చూడి చూడకపోని నాకు ఇంత బి ఫరక్ పడదు.
ఉమ్. మీ ఊరోళ్ళు నీ వీడియోలు చూస్తారా పోనీ?
ఆ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడేం చేస్తుండు, వీడేం చేస్తుండు, సమాజంలో వాడెటు పోతుండు వీడెటు పోతుండు నాకు అనవసరం.
ఉమ్.
ఈడు ఇదే మాట నన్ను అడిగింది కదా, లంజా నిన్ను ఇట్లా అట్లా అని దెంగిస్తుందని.
ఉమ్.
ఈడ ఎందుకంటే వాడు అమ్మ అని వాడు అయ్యా ఇది వీడి ఇంట్లో వీడి చెల్లుంది.
ఉహుం.
ఇప్పుడు చాలా మంది ఏముంది ఏం చేస్తారంటే చిన్న చిన్న పిల్లల్ని ఆ లేకపోతే లవ్ చేస్తున్నా అని చెప్పేసి చిన్న చిన్న ఆ పిల్లల్ని ట్రాప్ చేయడం, కడుపులు చేసి వదిలేయడం, ఎయిత్ క్లాస్ పిల్లల్ని అట్లా పుట్టురు చూసిరా.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళందరూ ఏం చేయాలంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నే వాళ్ళ చెల్ల వాళ్ళ ఆప్షన్ ఉంది కదా, అందరు ఆడపిల్లలే కదా, బయట వాళ్ళ ఆడపిల్లలే, వాళ్ళ ఇంటి వాళ్ళ ఆడపిల్లలే.
ఉమ్.
వాళ్ళ ఇంటి వాళ్ళకి రెస్పెక్ట్ చేసినట్టు బయట వాళ్ళకి ఎందుకు చేయరు?
వాడు నిన్ను కమిట్మెంట్ అడిగిండంటే వాడెంత దిగజారినోడో అసలు.
లేదంటారు. యాహ్! అవునవును. మీలాంటోళ్ళనే అడుగుతారు. మాలాంటోళ్ళని ఏం అడుగుతారు?
నాలాంటోళ్ళని అనట్లే. నువ్వు అసలు చిన్న పిల్లవు కదా! నిన్ను చూసి వాడు కమిట్మెంట్ అడగాలని ఎందుకు అనిపించింది?
ఆ! నేను ఆంటీనండి. నన్నేం అడుగుతారండి?
బూతులంటే ఏంటి చెప్పు?
బూతులంటే బూతు పనులు చేస్తాం గదా!
ఉమ్, సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
పెళ్లి చేసుకుంటాం సంసారి గింజలమని.
హ్మ్.
తర్వాత మనం సంసారి గింజలమని చెప్పి పిల్లల్ని కంటాం.
నువ్వు పెళ్ళే చేసుకో మరి ఇగ ఇట్లనే ఉంటావు.
ఆ! ఆ?
ఇట్లనే ఉంటావు మరి రోడ్డు మీద.
పెళ్లి చేసుకుంటే మరి నీ మొగుడు నువ్వు కలిసి చచ్చిపోతారేమో.
ఎందుకు ఎందుకు తయారయ్యావు అదైతే చెప్పు కదా! కారణం ఏంటి? లైఫ్‌లో ఏమైనా జరిగిందా?
నేనసలు నీకు నీలాంటోళ్ళకి నేను చెప్పాలనుకోవట్లేదు.
సరే సర్లే.
నువ్వు ఒక అమ్మాయివయ్యుండి నువ్వు ఇంకేమైనా తిట్టు.
ఆ!
సరే నీకు బాయ్స్‌తో ప్రాబ్లమ్ ఉందా?
ఆ!
నువ్వు బాయ్స్‌ని తిట్టు.
నాకు బాయ్స్‌తో ప్రాబ్లమ్ ఉందని నేను చెప్పలేదే ఏ రోజు నీకు.
కొంచెం అవునబ్బా! నీకు సమాజంలో బతకాలి. నువ్వు పది మందిలో తిరగాలనుకున్నప్పుడు
హ్మ్. సమాజంలో బతకాలే బతకాలంటే ఎందుకు బతకాలే? సమాజం స నువ్వు చచ్చిపో మరి.
చచ్చిపో మరి. చచ్చిపో. అసలు నాకు నాకు నిజంగా విచిత్రం అనిపిస్తుంది నిన్ను చూస్తుంటే.
నీకు విచిత్రం అనిపిస్తే నేనేం చేయాలి?
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
మన ఏపీలో ఎవరిష్టం నీకు పొలిటికల్‌గా?
ఏపీ గురించి నాకు తెలీదు. నాకు తెలంగాణే తెలుసు.
హ్మ్. పవన్ కళ్యాణ్ గారు తెలుసా?
తెలుసు.
ఆయన మీద నీ అభిప్రాయం ఏంటి?
ఆయన మీద అంటే ఏమో నాకు తెలీదు.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఆ స్ట్రగుల్స్ తెలీదు వాళ్ళకి.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఆ స్ట్రగుల్స్ తెలీదు వాళ్ళకి.
బూతులైతే మాట్లాడతావు. నువ్వు ఇంతే, నువ్వు తగ్గవు, నువ్వు మారవు అంతే.
ఆ! నువ్వు తగ్గవు మారవంటే నువ్వు చెప్తే మారను. నాకనిపిస్తే మారతా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అసలు నిన్ను పెళ్లి ఏం మాట్లాడుతున్నావు రేణు అసలు?
హ్మ్.
చెప్పు నేను ఎందుకు చేసిస్తాను? నువ్వు ఊర్లో నీకు ఎంతమంది ఫ్యాన్స్ ఉండుంటారు? ఎన్ని ఎంత ఉంది ఇప్పుడు ఫాలోయింగ్ నీకు ఇన్‌స్టాలో?
అక్క అక్క అంటారు. ఏం సుఖం?
నీలో అంత వేడుందా?
ఆ!
ఇంతకీ నువ్వు ప ప పతిత్తువా?
ఆ!
మంచిదానివేనా నువ్వు?
పత్తి గిట్లాంటివి అడిగినవనుకో నాకస్సలు మంచిగా ఈ
మంచిదానివే. మండినప్పుడు ఆపేయి కదా వీడియోలు అంటున్నా బూతులు మరి.
నేనెందుకు ఆపాలి? నిన్ను నేనొచ్చి యాంకరింగ్ బంద్ చేసి ఇంట్లో కూర్చొని నువ్వు కూర్చుంటావా?
హ్మ్. కూసోను.
నువ్వు చెప్తే నేనెందుకు చేస్తా?
సో, ఇప్పుడు నువ్వు ఆ హైడ్రా దాని తర్వాత ఆ వీడియో అయితే నేను చూడలే. ఎవరిని తిట్టినావు?
ఎవరిని?
రేవంత్ రెడ్డిని తిట్టినావా హైడ్రా గురించి?
రేవంత్ రెడ్డిని తిట్టలా, తొలి వెలుగు రఘు అన్నకు అడిగిన. అన్న కేసీఆర్ ఆహ్, ఉన్నప్పుడు నువ్వే ఆయన బాత్రూమ్ పైన వీడియో తీసేటోడివి.
హ్మ్.
ఈ రోజు నువ్వు ఎందుకు ప్రశ్నించట్లేదని అడిగిన.
స్టార్టింగ్‌లో ఇలా నీ మీద నెగటివిటీ వచ్చినప్పుడు, బూతులు తిట్టినప్పుడు, ఇవన్నీ చేసినప్పుడు నీకు బాధ అనిపించుంటది కదా అమ్మాయిలాగా.
స్టార్టింగ్‌లో నాకు దండేసినప్పుడు మా మమ్మీ ఏడ్చింది.
అందులో ముఖ్యంగా ఆడ జన్మెత్తి ఉండకుంటే బాగుండు అనిపిస్తదా?
ఆ! ఆడ జన్మ ఎత్తకుండా ఉంటే మంచిగుండు.
హ్మ్.
ఎందుకు పుట్టినాం? జాబ్‌కు పోతేనేమో కమిట్మెంట్ ఇస్తేనే ఉండాలి.
ఓకే. సో నీకు ఫైనల్‌గా గుడ్ ఒపీనియనా? బ్యాడ్ ఒపీనియనా హర్ష సాయి మీద?
బ్యాడే.
Bad opinion. Okay. Swag girl మీద?
బ్యాగోలే పెద్ద వేస్ట్ ముండ దాని గురించి వద్దు.
ఉప్పల్ బాలు మీద?
ఉప్పల్ వాళ్ళన్న మంచోడు.
అన్ననా? అక్కనా?
అన్ననే.
అన్ననా? అక్కనా?
అన్న.
అన్ననేనా? వైజాగ్ సత్య మీద?
ఆయన ఎవరు నాకు.
వైజాగ్ సత్య తెలీదా?
ఆయన తెలీదు.
వీశేఖర్ కొడంగల్?
ఆయన తెలీదు.
చింటూ మోడల్.
చింటూ మంచోడు.
చింటూ మోడల్ మంచోడు. డేంజర్ స్మైలీ తెలీదు. Raju danger smiley.
ఆ! తెలీదు.
So ఫైనల్‌గా రేణుగోనాని నెగెటివ్ చేస్తున్న వాళ్ళకి రేణుగోన ఏం చెప్తుంది?
నెగటివిటీలో ఉ ఎట్లా చూడాలనుకున్నోళ్ళకి నేను అట్లా కనిపిస్తా.
సో ఆర్‌జీవీ టూ నువ్వు?
ఆర్‌జీవి.